బీజేపీతో చేతులు కలిపితే వారి కేసులను వాషింగ్ మెషీన్లో వేసినట్టేనా అంటూ ఘాటు విమర్శలు చేశారు.
Always you have blamed us that the corrupted leaders assembled and created opposition bloc of India Alliance. That is the allegations against us. All the time Modi ji has said it. Today also he will say this thing. But I have a simple question. Modi ji, what about Chandrasekhar Naidu? Chandrababu Naidu? What about Ajit Pawar? What about Prafulla Patel? Did C B I and E D arrested him, Chandrababu Naidu? Whether this case is still pending?
please माननीय जो सदस्य यहाँ के मेंबर नहीं है उनके बारे नाम मत लो।
ना ठीक है, चलिए टीडीपी लीडर्स, चलिए टीडीपी लीडर्स चेंज कर देता है, एनसीपी लीडर्स चेंज कर देता है। आप जो बोल रहे हैं आप चेंज कर दे। Are they not corrupted? Why they, whether the T D P top leader was not arrested by the E D C B I, by last government itself? He has become, sir, he has become now honest. हाँ, वॉशिंग मशीन में कैसा क्लीन हो गया देखिए, बीजेपी का साथ रहने के बाद ऐसा क्लीन हो गया। Now what is, what a political compulsion is having, what a political compulsion. Narendra Modi ji, what a fate देखिए, क्या पॉलिटिकल कंपल्सन है। आपको भी डिसऑनेस्ट करप्ट लीडर्स के लेके सरकार बनाना पड़ता है, यही फेट है, fate.
T M C M P Kalyan Banerjee comments అవి. బీజేపీతో కలవగానే చంద్రబాబు నాయుడు లాంటి వారంతా కూడా వాషింగ్ మెషిన్ లో వేసినట్టుగా క్లీన్ అయిపోయారా అని ప్రధానంగా ప్రశ్నిస్తున్నారు. లోక్సభలో చేశారు ఆయన ఈ కామెంట్స్. పూర్తి డీటెయిల్స్ అందిస్తారు మా కరెస్పాండెంట్ వెంకటేష్. వెంకటేష్ చెప్పండి.
లోక్సభలో ఈరోజు రాష్ట్రపతి ప్రసంగంపై ధన్యవాదాలు తెలిపే తీర్మానంపైన తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ చేసిన ప్రసంగం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు పైన నేరుగా విమర్శలు గుప్పించారు. ప్రధానంగా ఇప్పటికే ఆయన పైన అనేక కేసులు పెండింగ్ లో ఉన్నాయని, ఇప్పటి వరకు ఈడీ సిబిఐ ఎందుకు అరెస్టు చేయడం లేదని నేరుగా లోక్సభలో ఆయన ప్రశ్నించారు. బీజేపీ చెంత చేరగానే ఆయన పూర్తిగా వాషింగ్ మిషన్ లో వేసి కడిగినట్లుగా పూర్తిగా మారిపోయారా, నిజాయితీ పరుడుగా మారిపోయారా అనేటువంటి ఒక ప్రశ్న కూడా కళ్యాణ్ బెనర్జీ ఈ రోజు లోక్సభలో సంధించారు. దీనికి విపక్ష నేతలందరూ కూడా ఆయనకు మద్దతు ఇస్తూ చప్పట్లతో స్వాగతించినటువంటి పరిస్థితి మనకు కనబడింది. సో మొత్తానికి ఎన్డీఏ ప్రభుత్వానికి ఏర్పాటు కోసం ఇటు తెలుగుదేశం పార్టీ పైన ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు పైన ఈడీ, సిబిఐ కేసులు పెండింగ్ లో ఉన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదని నేరుగా ఆయన విమర్శల బాణాలు ఎక్కుపెట్టారు. సో తన ప్రభుత్వ మనుగడ కోసం నరేంద్ర మోడీ కూడా అవినీతి పరులతో చేతులు కలపాల్సినటువంటి ఒక మజ్బూరీ ఏర్పడింది, తప్పనిసరి పరిస్థితి ఏర్పడింది. చంద్రబాబు నాయుడు పైన కేసులను ముందుకు ప్రొసీడ్ చేయకపోవడంలో ప్రధానమైనటువంటి కారణం ఈ ప్రభుత్వంలో టీడీపీ ప్రధానమైనటువంటి భాగస్వామిగా ఉన్న నేపథ్యంలోనే ఆయనను వదిలివేస్తోందని ఈరోజు తృణమూల్ కాంగ్రెస్ పార్టీ నేరుగా లోక్సభలో విమర్శల బాణాలు ఎక్కుపెట్టింది. విపక్ష కూటమి మొత్తం ఆయనకు మద్దతు పలికినటువంటి పరిస్థితి మనకు లోక్సభలో కనిపించింది. దాంతోపాటు మరొక సంచలన విషయాన్ని ఆయన బయటపెట్టారు. స్టాక్ మార్కెట్ కుంభకోణాన్ని ఈ రోజు ఆయన బయటకు తీశారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అగ్రనేత అంటే చంద్రబాబు నాయుడుకు సంబంధించి ఒకే రోజులో ఐదు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయల లాభం వచ్చింది. ఇదంతా కూడా ఈ స్టాక్ మార్కెట్ లో జరిగినటువంటి గోల్మాల్ వ్యవహారాలతో ఒకే రోజులో ఐదు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు సంపాదించారు అనేటువంటి ఒక విషయాన్ని కూడా ఈరోజు కళ్యాణ్ బెనర్జీ లోక్సభలో ఆయన ఒక బాంబు పేల్చారు. ఈ మొత్తం స్టాక్ మార్కెట్ కుంభకోణం పైన దర్యాప్తు చేసేటువంటి దమ్ము ధైర్యం ఉందా అని కూడా ఆయన ప్రశ్నించినటువంటి పరిస్థితి. నిజానికి ఎన్నికల రిజల్ట్ రాకంటే ముందే ఇటు అమిత్ షా వీరందరూ కూడా స్టాక్ మార్కెట్ లో షేర్లు కొనుగోలు చేయాలని ప్రచారం చేశారు. కానీ ఒక్కసారిగా బీజేపీకి మెజారిటీ రాకపోవడంతో దాదాపు ముప్పై ఒక్క లక్షల కోట్ల రూపాయలను స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేసినటువంటి మదుపరులందరూ కూడా నష్టపోయినటువంటి విషయాన్ని వివరిస్తూ ఈ ప్రచారం వల్లనే చాలా మంది పెట్టుబడులు పెట్టారు. సో వారి ఆ సంపద అంతా కూడా బీజేపీకి ఏదైతే ప్రచారం చేసిందో నాలుగు వందల సీట్లు చార్ సో పార్, అది రాకుండా రెండు వందల నలభైకి పరిమితం కావడంతో వారి సంపద అంతా కూడా నష్టపోయింది. సో ఇలా ఆర్టిఫిషియల్ గా ప్రచారం చేశారు, దానివల్ల పెద్ద ఎత్తున నష్టం జరిగింది. ఈ అంశం పైన పూర్తి స్థాయిలో విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉందని డిమాండ్ చేశారు. సో అది మాట్లాడుతూనే తెలుగుదేశం పార్టీ అగ్రనాయకుడు చంద్రబాబు నాయుడుకు ఒకే రోజులో ఈ మొత్తం వ్యవహారంలో, ఈ స్టాక్ మార్కెట్ వ్యవహారంలో ఐదు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయల లాభం జరిగింది, ఒక్కసారిగా షేర్లు పెరిగాయనేటువంటి విషయాన్ని కూడా ఆయన చెప్పారు. సో మొత్తానికి రెండు ప్రధాన విషయాలపైన ఈ రోజు, ఒకటి స్టాక్ మార్కెట్ లో కుంభకోణం జరిగింది, దానిపైన దర్యాప్తు చేస్తారని ఆయన ప్రశ్నించారు. రెండోది ఈడీ సిబిఐ కేసులు ఆయన పైన ఉన్నప్పటికీ చంద్రబాబును నాయుడును ఎందుకు ఈడీ సిబిఐ అరెస్టు చేయడం లేదు, దానికి ప్రధాన కారణం ఆయన ప్రభుత్వానికి ఇస్తున్నటువంటి మద్దతు వల్లే ఆయన ఈ రోజు నిజాయితీ పరుడుగా మారిపోయారు, ఆయన అవినీతి పరుడు కాదా? ఈ మొత్తం కేసులన్నీ ఆయన పైన ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన ఖచ్చితంగా అవినీతికి పాల్పడారనేటువంటి ఒక సాక్ష్యాలు ఉన్నప్పటికీ కూడా ఆయనను వదిలివేస్తున్నారు. Because ఆయన ఎన్డీఏ పక్షంలో ఉన్నారు కాబట్టి ఈ రకంగా వ్యవహరిస్తున్నారని ఈ రోజు లోక్సభలో ఆయన మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా పెద్ద స్థాయిలో జాతీయ స్థాయిలో ఒక చర్చనీయాంశంగా మారాయి.
వెంకటేష్, రైట్, అటు వైఎస్ఆర్సీపీనో లేకపోతే కాంగ్రెస్ పార్టీనో కాకుండా టీఎంసీ లాంటి ఒక పార్టీని రిప్రజెంట్ చేస్తున్న వ్యక్తి ఇటువంటి కామెంట్స్ చేయడం అనేది మరికొంత ఈ అంశానికి ప్రాధాన్యత జోడించినట్టు అయింది. Thank you Venkatesh.
Always you have blamed us that the corrupted leaders assembled and created opposition bloc of India Alliance. That is the allegations against us. All the time Modi ji has said it. Today also he will say this thing. But I have a simple question. Modi ji, what about Chandrasekhar Naidu? Chandrababu Naidu? What about Ajit Pawar? What about Prafulla Patel? Did C B I and E D arrested him, Chandrababu Naidu? Whether this case is still pending?
please माननीय जो सदस्य यहाँ के मेंबर नहीं है उनके बारे नाम मत लो।
ना ठीक है, चलिए टीडीपी लीडर्स, चलिए टीडीपी लीडर्स चेंज कर देता है, एनसीपी लीडर्स चेंज कर देता है। आप जो बोल रहे हैं आप चेंज करते हैं। Are they not corrupted? Why they, whether the T D P top leader was not arrested by the E D C B I, by last government itself? He has become, sir, he has become now honest. हाँ, वॉशिंग मशीन में कैसा क्लीन हो गया देखिए, बीजेपी का साथ रहने के बाद ऐसा क्लीन हो गया। Now, what is, what a political compulsion is having, what a political compulsion. Narendra Modi ji, what a fate देखिए, क्या पॉलिटिकल कंपल्सन है। आपको भी डिसऑनेस्ट करप्ट लीडर्स के लेके सरकार बनाना पड़ता है। यही फेट है, फेट।